Welcome to Satya kitchen. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేయబోతున్నానండి. ఈ చికెన్ ఫ్రై బగారా రైస్ అయినా, చపాతీ, రోటీ, దేంట్లోకైనా, వైట్ రైస్లోకైనా కూడా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ఫ్రై చేయడానికి నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా కొంచెం ఉప్పు వేసి కడగండి బాగా. తర్వాత చికెన్కి సరిపడా ఉప్పు, సరిపడా కారము, కొంచెం కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి చికెన్కి. తర్వాత పసుపు, ఒక హాఫ్ లెమన్ తీసుకొని పిండుకుంటున్నానండి నేను. హాఫ్ లెమన్ సరిపోతుంది హాఫ్ కేజీకి. పెద్ద సైజు నిమ్మకాయ, మీకు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ కారము, పసుపు, నిమ్మకాయ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక గంట రెస్ట్ ఇద్దామండి. మ్యారినేట్ చేసుకుంటే బాగుంటుందండి ఈ చికెను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నానండి. కొద్దిగా జీరా వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలండి ఉల్లిపాయ ముక్కల్ని. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుందండి చికెన్ ఫ్రైకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసినటువంటి చికెన్ని తాలింపులో వేసుకుందాము. బాగా కలుపుకుందామండి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గిద్దామండి. చికెన్ కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గిద్దాము. చూద్దామండి. చికెన్ని ఇట్లా మధ్య మధ్యన కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల పెరుగును, ఫ్రెష్ పెరుగును వేసుకుంటున్నానండి. ఈ పెరుగు, పచ్చిమిర్చి ముక్కలు ముక్కలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్, ఈ కొత్త ఛానల్కి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి మరికొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దామండి, చికెను కలుపుకొని మరికొద్దిసేపు మూత పెట్టి మగ్గిద్దామండి. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండగా చికెన్ని. చూడండి, చికెను ఉడికిపోయింది. ఇప్పుడు మనము కొద్దిగా చికెన్ మసాలా, ధనియాల పొడి వేసుకుందామండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాము. వీటిని బాగా కలుపుకోవాలండి. చికెన్ మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర ముక్కలకు పట్టడానికి మూత పెట్టి మరో 2 నిమిషాలు మగ్గిద్దామండి. చూద్దామండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.